Hi friends, welcome to Shanti vlogs. ఈరోజు టమాటో రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ టమాటో రైస్ పిల్లలకి రోజు పొద్దుటే లంచ్ బాక్స్ ఏం పెట్టాలా అని ఆలోచిస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇలాంటివి చేసుకుంటే చాలా తొందరగా అయిపోతాయి. ఇంకెందుకు ఆలస్యం, మరి చూసేద్దామా. టమోటాలు చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీలు పెట్టి ఇందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఇందులో రెండు స్పూన్లు జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇది టేబుల్ స్పూన్ కాదండి, చాలా చిన్న స్పూను. టేబుల్ స్పూన్ అయితే కనుక ఒక స్పూన్ జీలకర్ర, స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కలుపుకోవాలి.
చక్కగా వేగేంత
ఇంతవరకు ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఇందులో రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. పొద్దున్నే పిల్లలకి లంచ్ బాక్సులకి చాలా హడావిడిగా ఉంటాం, టిఫిన్లు లంచ్ అనుకుని. అప్పుడు ఇలాంటివి చేసి పెడితే చాలా తొందరగా అయిపోతుంది. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే లవంగ మొగ్గ, యాలకులు కూడా వేసుకోవచ్చు. పిల్లలకి ఘాటు అనుకుంటే కనుక ఇలా వేయకుండా ప్లెయిన్గా చేసుకోవచ్చు. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటోస్ని కూడా వేసి ఇవి మెత్తపడేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద బాగా కలుపుతూ వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇవంతా కూడా దగ్గర పడేంత వరకు వేయించుతూ ఉండాలి. ఈ క్వాంటిటీకి ఒక గ్లాస్ బియ్యం అయితే సరిపోతుంది. ఇది మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా ఇది మగ్గి ఉంది. దీన్ని బాగా కలుపుకొని ఇందులోనే రుచికి సరిపడేంత ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ నేను చూపించడం మర్చిపోయి ఇవన్నీ వేసేసాను. వేసి ఇవి మళ్ళీ బాగా దగ్గర పడేంత వరకు కలుపుకొని ముందుగా ఒక గ్లాస్ బియ్యం వండిన ఈ అన్నాన్ని దీనిపై లేయర్స్ లేయర్స్గా వేసుకొని కలుపుతూ ఉండాలి. సగం వేసుకొని బాగా కలుపుకొని మిగిలింది కూడా వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా టమాటో రైస్ రెడీ అయిపోతుంది. దీన్ని మరీ ఎక్కువగా కలపకూడదు. మరీ ఎక్కువగా కలిపినా ముద్దలాగా అయిపోతుంది కాబట్టి పొడి పొడిగా కలుపుకోవాలి. అన్నం కూడా కొంచెం పలుకు మీద ఉంచుకుంటే టమాటో రైస్ చూడటానికి బాగుంటుంది. ఇంతేనండి. ఈ టమాటో రైస్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక కామెంట్ చేయండి. టమాటో రైసే కదా అందరూ చేసేస్తారు, అందులో ఏముంది అనుకోవచ్చు. నేనైతే ఈ స్టైల్లో చేశాను, మరి మీరు కూడా ఈ స్టైల్లోనే చేస్తారా? చేస్తే కనుక కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా వెరైటీగా చేయొచ్చేమో, సలహా ఇవ్వచ్చు. చివరిగా చిన్న టిప్, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన మనసును మనం కంట్రోల్ చేసుకోలేకపోతే అదే మనకు ప్రధాన శత్రువుగా మారుతుంది.
నువ్వు పెద్ద వజ్రాలు, చిన్న వజ్రం.
నిజమండి. అందుకే ఆచితూచి మాట్లాడాలి. Thank you for watching. Keep smiling. Bye bye.